నా పెళ్ళాము పొయ్యి అంటించుకోనికి రాదు, పొయ్యి పొయ్యి అంటించి ఆడిది రా కావాలి నాకు అని చెప్పి అంటది.
నన్ను నన్ను ఎంబడించారు ఇంట్లో నుంచి అందరు కలిసి.
అంతమైన భయం ఉంటుంది స్వామి.
భయం లేకుండా ఎట్టుంది కా? ఎనిమిదేళ్ళు నేను ఎంత కష్టపడినా అది కూడా అంత కష్టం అన్నట్టే, నేను ఎంత కష్టాలు అన్నానో అది అన్ని కష్టాలు అన్నట్టే, నేను ఎంత సుఖంగా ఉన్నానో అది అంత సుఖంగా ఉన్నట్టే. ఏం నేను ఒక్కనే
అట్లా అనుకున్న వాళ్ళేనైనా సంసారం బాగుండేది.
అది కాదు, నేను ఒక్కనే
దాని జీవితం ఏంది, నా జీవితం నాకుంటే బాగుంటుంది, నా ఒళ్ళు నాకు ఉంటే బాగుంటుంది, నేను సేఫ్టీ ఉంటే చాలు అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
నాకు వాళ్ళు బాగుంటే చాలు. చూడు, ఐదు వందలు పెట్టి దానికి స్వెటర్ కొట్టించి నేను డైరీ మీద ఉన్నా, టీ షర్ట్ మీద ఉన్నా, నవ్వుతుంది.
ఏ ఈ మాట అన్నికి వెళ్ళని వరకు కొనుక్కో ఎట్ట కొనుక్కోలేదో.
అయ్యే నీకేం తెలిసే, ఐదు వందలు ఇటు రెండు రెండు వారాలు సంత వచ్చా అది నీకు. నే అది కాదు, నాకు చలి గిలి పన కనపడదు. జస్ట్ ఒక పది నిమిషాలు ఉన్నాయంటే పోయినా అంటే అయిపోయా. ఏమంటే తుమ్ములు వచ్చాయి మంచుకు అంతే, ఇంకా చలి గిలి కనపడదు. ఇంకెందుకు రెండు రోజులు ఉంటే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈ చలిలు అవన్నీ చూసుకునే అంటే నేను పని చేసుకోగలనా?
మా వాళ్ళు నిన్న గులాబీ పూలేసి, ఆకులేసి, కరివేపాకేసి,
బియ్యం వేసి
బిర్యానీ వండినారేమో మా నాన్నమ్మ వండేది చూసి, రే అది తెచ్చిన గొల్ల గొల్ల.
మందారం ఆకేసి, ఇసుకేసి.
భారీ కొను మరి
సో మొత్తానికైతే అన్ ఈ పక్క కలింగర, ఈ పక్క మొక్కజొన్న. చేపలు ఉండవు మేడ, ఇది నీళ్ళు కట్టినారు చేనికి. చేనికి నీళ్ళు కట్టినారు. సో మేము ముగ్గురు మాత్రం, వీళ్ళిద్దరు వెనకలు నడుచుకుంటూ వస్తున్నారు.
అమ్మ
అమ్మ ఆడొచ్చందే.
నాకు
మీరు రారు ఫస్ట్.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, వెనకలా చూస్తున్నారు కదా. సో మేమైతే పొలం మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో మీకు అందరు తెలిసింది, ఈసారి వానకాలంలో మాకు బాగా అంటే బాగా నష్టాలు వచ్చేసినాయి. సో వాటిని అన్నీ రికవర్ అయ్యి మళ్ళీ విత్తనాలకు, వాళ్ళ మందు మూటలకు, సో అందరిని అడిగి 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 ఎలాగోలైతే ఫైనల్గా అయితే పంట స్టార్ట్ చేస్తున్నాం. అంటే ఏం నీకు ఒక్కనికే నా నష్టం వచ్చింది, అందరికీ నష్టం వచ్చింది కదా, అందరూ మళ్ళీ స్టార్ట్ చేసినారు కదా అనుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఆల్రెడీ చేసి పెట్టి అన్నీ అనుభవించినారు కదా. మనం ఇప్పుడే కదా ఫ్రెండ్స్ స్టార్ట్ చేసింది. మనం ఎంత మహా అంటే ఒక ఫో నాలుగు సంవత్సరాలు అయింది. నాలుగు సంవత్సరాల నుంచి కూడా మనకు నాలుగు సంవత్సరాల గురించి కూడా మనం ఏంది కష్టపడి తెచ్చుకునే వడ్డీలు, చేసిన అప్పులకు బాధలు ఇవి చేసుకునే సరిపోతుంది కదా. సో అందుకోసమే ఫ్రెండ్స్ మనం ఈసారి కొంచెం నష్టం వచ్చేసరికి కొంచెం రికవర్ కానికి దగ్గర దగ్గర ఈ పాటికి నెల పైరు కావాల్సింది, అందరూ వేసి నెల అయింది. సో ఫైనల్గా ఏంటంటే ఉంటారు కదా ఫ్రెండ్స్ ఎవరైనా ఇచ్చేటోళ్ళు, వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళ అందరూ వేసుకున్నాక ఇంకా లక్క మిగిలింది అనుకున్నప్పుడు సో వాళ్ళ కాడ పదివేలు వాళ్ళ కాడ పదివేలు తీసుకొచ్చి ఫైనల్గా ఇప్పుడు ఏం చేసినారంటే డీజిల్ టాటర్ కొట్టే అతనికి ఒక పదివేలు ఇచ్చాను ఫ్రెండ్స్ డీజిల్ కని. అతను డీ ఇంకా సేద్యాలు అవి చేసినాడు. సో రేపు వచ్చి భోజనం కొట్టొచ్చాడు. దాని తర్వాత ఏంటంటే ఇత్తనాలు అతనికి ఒక పదివేలు ఇచ్చాను. సో ఆయన ఏంటంటే ఈరోజు రాత్రికి చెప్పేస్తాను నీకు ఏ విషయం ఇత్తనాల గురించి అన్నాడు. సో అలా ఆ కింద గట్టుకో బొమ్మ, నువ్వు మళ్ళీ నాకు అడ్డంగా వచ్చావు. అద్దో ఆడ గట్టు అంత లేదు పో, మచ్చుకుంది.
అది పచ్చిగట్టి ఇక్కడ నా కాడ పైకి కూడా అయిపోయింది.
సో మొత్తానికైతే ఈడే చెప్తావా ఏమన్నా? సో ఆ విధంగా అయితే ఫైనల్గా ఎలాగోలా అయితే పంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడాలి ఫ్రెండ్స్ ఈసారి స్టార్టింగ్ ప్రతిసారి స్టార్టింగ్ ఏంటంటే హ్యాపీగా ఆనందంగా స్టార్ట్ చేస్తాను. అంటే అందరితో పాటు స్టార్ట్ చేస్తాను, అంటే అన్నీ సక్రమంగా పెట్టుకొని అన్నీ చేసుకుంటాను. కానీ ఈసారి ఏంటంటే అందరు వేసినాక ఒక చాలా లేట్గా స్టార్ట్ చేస్తున్నా. అది కూడా ఫస్ట్ నుంచే బెబ్బెబ్బే అనుకుంటే చేస్తున్నాను. చూద్దాం ఈసారి పరిస్థితి ఎట్లుంటుందో ఏం కథనో. ఈసారి సుబ్బు నాటమని చెప్తున్నా ఫ్రెండ్స్ విత్తనాలు. ప్రతిసారి సుబ్బు పిల్లలు నేను నాటుతాను. రే రారా లేచి. సో ఈసారి సుబ్బుకు అవకాశం ఇద్దాం అనుకుంటున్నాను.
యాక్చువల్లీ మీకు మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, నేను ఎందుకు ఇంతరానా అప్పు చేసి మళ్ళీ గుత్తగట్టి ఈ పంట పండియాలనుకున్నాను తెలుసా. నేను మీరు ఫస్ట్ స్టార్టింగ్లో కూడా చూసింటే, మీరు ఎప్పుడంటే మనం ఇండ్లు కట్టే స్టార్టింగ్లో చూసింటే అప్పుడు కూడా నేను మొత్తం వేసాను ఏడు ఎకరాలు. సో ఆ టైంలో ఏంటంటే నాకు దగ్గర దగ్గర నాలుగున్నర నాలుగున్నర లక్షలు వచ్చింది ఫ్రెండ్స్ ఒక్క పంటకే. ఎంత ఒక లక్ష అరవై వేలు ఏమో పెట్టుబడి పెట్టాను. సో దగ్గర దగ్గర నాలుగు లక్షల యాభై వేలు దాకా వచ్చింది. పే ఆ ఆశతో ఏంటంటే ఇప్పుడు కూడా వస్తుంది కదా అనుకొని పెట్టాను.
రగులుకుంటుంది లేదు, కాలుకుంటే వస్తుంది.
ఇట్రా అంటే ఆ విమానం రాదు, ఇట్రా దో ఇది తీసుకో,
ఏంద్ర వాడు తగ్గుకుపోయి ఏమి నందు రావాలనా?
పట్టు నేను వీడియో తెచ్చా. రే దూరం రాట. ఏంద్రా
ఇది ఆరిపోయింది కదే.
కాలుతుంది దాంట్లో ఏటో అంటుకుంటుంది. ఒక గట్టు కాలనికి నీకు షేగ పెడుతుందంటే షేనంత కాల్చినప్పుడు నా పరిస్థితి ఎట్టంటావు? పెట్టు పెట్టు అందుకోలేదు. దాము ఇట్రా.
అంటే ఇక్కడ శాతం ఉంటుంది ఎంత కలిసినా అక్కడ చెట్టాల, ఇక్కడ అంటుకోలే. ఆ తుట్టికేయాల దానికి, ఆడేసి అది ఎంత కలిపద్ది.
ఏం చేస్తున్నావురా?
సన్నగుండే స్వామి చేనంత పుట్టలు ఉండయో. ఆడు మాత్రం కారలేదబ్బా. గడ్డి మందు కొడితే మొత్తం ఒక రోజుకి ఎమర్జెన్సీ వచ్చినవా లేకుంటే రేపు కొట్టు.
ఎమర్జెన్సీ
అక్కడ నాటాలకు ఇక్కడ కాల్సొచ్చు, రెండు రోజులుగా ఎండిపోతుంది.
ఫస్ట్ ఇదే నాటదు బొమ్మ.
అది ఇది కాదు ఫస్ట్ నాటేది, ఫస్ట్ దేవుని మూల నాటుకుంటారు ఎవరైనా.
అవు అది నాటుతాము. ఆడ మొదలెట్టి వచ్చి ఈ పక్క నుంచి నాటి ఈ పక్క నీళ్ళు వస్తాయి ఫస్ట్, అటు నుంచి కట్టుకుంటూ వస్తాం. దేవుని మూలే నాటిస్తా ఫస్ట్, రెండు సార్లు నాటిచ్చే తర్వాత ఇటు కారని చెప్తా. దా
అది ఎప్పుడు ఇంకా కొట్టించేది అడవి
పదరు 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 నీళ్ళు కట్టి.
యాదే
అదే దానికి గడ్డి మందు కొట్టినాను. ఇప్పుడు మంట పెట్టినామంటే కాలుతుంది, కాలిన కాడికి గాలి నీళ్ళు కట్టి.
అక్కడ తీగలు ఉండయా, కరెంటు తీగలు? మనం వండుకుంటే కరెంటు తీగలు ఉన్నాయి అక్కడ.
అవసరమే లేదు.
ఈ తుట్టులో పెట్టలే నువ్వు, ఏడ ఎట్టినవి ఎండిపోయి ఆరిపోయింటి అది.
ఉందా ఇంకోసేపు చేయాలని?
కానీ స్వామి బర్రెలు తనకలాడుతుంటాయి.
ఓకే ఫ్రెండ్స్, సేలో పరంగా సగం ఉందన్నమాట కాల్చేది. ప్రస్తుతానికి అయితే వరకు అంటి పెట్టి వచ్చేసినాం. మొబైల్ అయింది బాగా, పిల్లల్ని వేసుకొని ఇంకా అంతసేపు ఉండడం ఎందుకని ఇంటికి వచ్చేసినాం. సో ఏంటంటే ఇంటికి పోవాలా. సో ఏంటంటే బర్రెలు ఇంటికాడ తమలాడుతుంటే ఇంకా లైట్ పెట్టలేదు, పోయి లైట్ పెట్టాలి దానికి.
ఏందో బో చెప్తున్నాను కథ. ఏంటంటనే
కాలుతున్నావు నువ్వు అంటుంది ఎమ్మే.
నీ బిడ్డ బో చెప్తాను నేను.
ముందుకు పెట్టు ఎమ్మిని, ఎక్కుపో నందు ముందు ఎక్కుపో. ఓయ్ అటు ఎక్కుపో, పిల్లలు వాత పడిందే యాదంటే
ఓకే ఫ్రెండ్స్, మేమైతే పొలానికి వెళ్ళి వచ్చినప్పుడే గ్యాస్ మీద అయితే బువ్వ వండుకుందాం అనుకున్నాం, కానీ మా అదృష్టం ఏంటంటే గ్యాస్ అయిపోయింది. సో ఇక్కడ అందరం సుబ్బు పిల్లల అందరం కూర్చొని బువ్వ వండుకుంటాం. ఎవరడా మీ గుడ్లు వడగొట్టదట్లే మీ అమ్మ, నా గుడ్లు వడగొట్టి. కానీ
అమ్మ దాన్ని తడగొట్టాకు.
ఏంటి సుబ్బు చెప్పు ఏమన్నా?
నాన్న
నీ అమ్మ నానే
తిప్పే
అంటే ఎక్కువ కష్టపడి కూడా సింపుల్ చేస్తుంది అనమాట. గుడ్లు ఉడకబెట్టింది, దాంట్లో ఏదో పసుపు వేసింది, కొంచెం మసాలా వేసింది, కారం వేసింది, ఉప్పు వేసింది, దించేసి ఇచ్చా తినేస్తాం అంతేగా.
మళ్ళీ పనుకుంటాం, మళ్ళీ లేచి మళ్ళీ బడికి కాదు,
పొద్దునైనా కానీ పొయ్యి మీద ఏడా పొయ్యి మీద చేయొద్దు.
మళ్ళా చేను కాడికి పోయి ఇద్దరు అన్నాడు.
విత్తనాలు శుక్రవారం అవుతాయిలే.
అవ్వ అప్పుడు నాటాల్సిందే పొద్దున.
వ్యాపారం కడుపు నువ్వు పోవాల్సింది.
ఏ
కారణం ఏం బాగుండదు
రేపు నేను పోయి మోటార్ ఆడిచ్చా
యాదానికి
దానికి, మీ వాదానికి దానికి నీళ్ళు కడితే దాన్ని తగ్గ రెడీ చేసుకుంటే ఈ అయిపోయే లోపల దాన్ని రెడీ చేయొచ్చు అని.
నేను కాయలు కాడుంటా, వీళ్ళిద్దరు ఉంటే కాదు
అయిపోయింది ఫ్రెండ్స్, ఇదే ఈరోజు మా
మాది.
డిన్నర్.
నేను లీడర్ లీడర్
అన్నం కూడా అయింది.
బువ్వ కూడా ఇక్కడ అయింది. సో ఇంకా పొయ్యి మీద కాబట్టి పొయ్యి పొయ్యి మీద కాబట్టి ఈరోజు సూపర్గా ఉంటాయి లేటండి.
నువ్వు అప్పుడే నేను హలో
ఓమా
రే కారం
పోతావు, కర్ర పట్టుకున్నాక ఏది పోతావు?
సరిపోయింది ఉప్పు దినుసులు ఒకటి.
కాలుతట అవి ఊపు బాగా ఊపు. సో మా ఊర్లో ఏంటంటే క్రిస్మస్ మొదలైంది.